కట్టుకున్న భార్య ప్రవర్తన నచ్చక భర్త నిలదీసినట్టు మృతుడి సోదరుడు తెలిపాడు. భర్త అడ్డు వస్తున్నాడని భార్య హత్య చేయించినట్లు మృతుడి సోదరుడు ఆరోపిస్తున్నాడు. దీంతో పోలీసులు మృతుడి భార్యతో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం దామరాంచ శివారులో నాగారం గ్రామానికి చెందిన అమృతం విట్టల్ దారుణ హత్యకు గురయ్యాడు. భార్య అమృతం కాసమని ప్రవర్తన నచ్చక భర్త అడ్డు వస్తున్నాడని భర్తను చంపించినట్లు మృతుడి తమ్ముడు సాయిలు ఆరోపిస్తున్నారు. మృతుడు సోమేశ్వర గ్రామం నుండి నాగరం గ్రామానికి ఇల్లరికం వెళ్లాడని చెప్పారు. మృతుని భార్య అమృతం కాసమని, మరో ఇద్దరని పోలీసులు విచారిస్తున్నట్లు తెలిసింది. మృతుడికి ముగ్గురు కూతుర్లు ఉన్నారు. వారిలో ఒక కూతురు పెళ్లి అయిందని తెలిపారు.
తమ్ముడు, సొంత తమ్ముడు.
పేరేంది ఆయన?
విట్టల్. అమ్మ గ్రామం సోమేశ్వరం మాది. అది సోమేశ్వరం. నా మేనమామ ఇంటికి మా తమ్ముని ఇల్లు పంపించాను. మా తమ్మునికి ముగ్గురు కూతుర్లు, ఒక కూతురు పెళ్ళి అయింది. మేస్త్రి పని చేసి వస్తాడు. రాగా రాగా ఏదో కొద్దిగా పని అంతా చేసి కొద్దిగా ఏదో వేసుకొని కళ్ళు తాగి ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఏదో చిన్న చిన్న గొడవల వల్ల అదొకటి లొల్లి నడిచింది. నడిచినప్పుడు మేము కూడా మాట్లాడినా, సంధానించినాం, అంతా సెట్ చేసినాం.
దేనికోసం చంపారు?
ఆయన దగ్గర రాకపోవడం వల్ల, దూరం పెట్టడం వల్ల.
బండికి అటు తిరుగుతున్న వాళ్ళు ఎప్పుడు పోతావు, ఎందుకు పోతున్నావు గట్టిగా అడిగేలోపు
అనుమానం వచ్చేసిందని తప్పించింది మనిషి.